శ్రీకాకుళం జిల్లా పలాస కిడ్నీ రీసెర్చ్ సెంటర్ ఆసుపత్రిలో వైద్య సేవలు మరింత సులభతరం చేసేందుకు రెండు కోట్ల నిధులతో సమకూర్చిన నూతన పరికరాలను ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కిడ్నీలో రాళ్లు తొలగించడం, కిడ్నీ మార్పిడితో పాటు వివిధ రకాల ఆపరేషన్లు కత్తెర ముట్టకుండానే కేవలం అత్యాధునిక పరికరాలను ఉపయోగించి రోగికి శస్త్రచికిత్స చేయొచ్చు అని తెలిపారు. కిడ్నీ రోగులతో పాటు మహిళలకు గైనిక్ చికిత్సలకు కూడా ఈ పరికరాలు ఎంతగానో ఉపయోగపడతాయని డాక్టర్ అల్లు పద్మజ తెలిపారు.
రెండు వేల పద్దెనిమిది తిత్లీ సమయంలో చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి ఫౌండేషన్ స్టోన్ వేసిన ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అన్నది గత ప్రభుత్వంలో బిల్డింగ్ మాత్రమే కట్టి కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు. అయితే అప్పటి కమిట్మెంట్కే ఈరోజు కట్టుబడి ఉద్దానం కిడ్నీ
మేడం గారు మాకు సర్జికల్ ఎక్విప్మెంట్ గాను ఇనాగ్రేషన్కి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం. మేడం గారు మా ప్రాబ్లం ప్రతిదీ కూడా ఒకటి ఒకటిగా మేము చెప్పిన దాన్ని ఒకటి ఒకటి సాధిస్తూ గవర్నమెంట్లో క్వశ్చన్ వేసి ఆ, అధికారులతో మాట్లాడి మాకు ఈరోజు డయాలసిస్ మెషిన్స్ ఒక టెన్ మెషిన్స్, ఈరోజు surgical equipment of worth of two crores, దాని ద్వారా లాప్రోస్కోపీ యూరాలజీయే కాకుండా సర్జన్స్, గైనకాలజిస్టులు వాళ్ళు ఉపయోగపడేటట్టుగా మాకు ఎక్విప్మెంట్ వచ్చిందండి. సేవలు మరింత బాగా మెరు- మెరుగ్గా జరుగుతాయి. డయాలసిస్ టెన్ మెషిన్స్ మేడం ఇప్పించిన ద్వారా మాకు ఇప్పుడు ఆ, రోజుకి టెన్ ప్లస్ ఈ ఎమర్జెన్సీ డయాలసిస్ చేయగలుగుతున్నామండి. డైట్ వచ్చిందండి. అలాగే వాటర్ ఇప్పించారు. డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ప్రాబ్లం అయితే దానికి కూడా మాకు సదుపాయం కలిగించారు. ఇంకా చాలా చాలా మాకు సహకారం అందిస్తున్నందుకు ధన్యవాదాలు. దీన్ని ఇంకా మంచి ఆమ్, అభివృద్ధి, రేపు పొద్దున్న రెనల్ ట్రాన్స్ప్లాంట్ వరకు కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ధన్యవాదాలు.
ముందడుగులు వేస్తున్నారు. ఈ రోజు వచ్చిన సందర్భం ఏమిటంటే ఈ చిన్న చిన్న సర్జరీలు, ముఖ్యంగా కిడ్నీ స్టోన్స్, అలాగే ఏదన్నా క్యాన్సర్ గడ్డలు అలాంటి స్టోన్స్ కి ఇక్కడే లైప్రోస్కోపీ, అంతేనా మేడం? లైప్రోస్కోపీ ద్వారా ఇక్కడ సర్జరీలు అంటే తక్కువ నొప్పి, ఎక్కువ బ్లీడింగ్ అన్నది లేకుండా సర్జరీ చేస్తే మరుసటి రోజు కల్లా పేషెంట్ ఇంటికి వెళ్ళే విధంగా ఈ రోజు ఒక రెండు కోట్ల రూపాయలు సర్జరీ ఎక్విప్మెంట్స్ ప్రభుత్వం ద్వారా ఈ హాస్పిటల్కి రాబడ్డాయి. ఇది ఒక్కటే కాదు, ఇక్కడున్న డాక్టర్ల డెడికేషన్తో అలాగే నాయకుల ఎఫర్ట్స్ తోని ప్రభుత్వాన్ని ఒప్పించి ఈ మూడు నాలుగు జిల్లాలకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో కిడ్నీ వ్యాధులకి ఏకైక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాగా ఈ హాస్పిటల్ తీర్చిదిద్దడానికి ఇక్కడ డాక్టర్స్ కానీ, పలాస పెద్దలు కానీ, ప్రభుత్వం కానీ అందరం నిర్ణయించుకున్నాం. మరి ఒక్కొక్కటిగా సంవత్సర కాలంలో ఇక్కడ ఉద్యోగులకి జీతాలు కానీ అలాగే ఇతర ఎక్విప్మెంట్లు కానీ ప్రభుత్వాన్ని ఒప్పించి మరీ తీసుకొస్తున్నాం. అయినా ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలోని ఈ hospital one of the best hospital గా తీర్చిదిద్దుతామనే నమ్మకం మాకుంది. మరి ఆ సందర్భంగా సేవలు అందిస్తున్న డాక్టర్లకి, ముఖ్యంగా పద్మజ మేడం గారు చాలా డెడికేషన్ తో ఈ హాస్పిటల్ ఒక సూపరింటెండెంట్ లా కాకుండా ఈ హాస్పిటల్ బాధ్యతను పూర్తిగా ఆమె గాని ఆమె గాని టీమ్ గాని తీసుకొని ప్రతి ఒక్క అవసరాలని, వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ ని కూడా గుర్తు చేస్తూ ఈ హాస్పిటల్ ముందు తీసుకెళ్లేందుకు మా అందరి తరపున, పలాస తరపున వాళ్ళ టీం అందరికి కూడా ధన్యవాదం తెలుపుకుంటున్నాను.